హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను, నిన్న మార్నింగ్ టైంలో కొంచెం షూట్ చేశాను అనమాట. నేను ఏమేమి షూట్ చేశానని ఇప్పుడు మీతో మొత్తం షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి మన ఛానల్ని. ఓకే, వీడియో చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, ఫస్ట్ క్లీనింగ్ అనమాట. ఇది క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక రిమైనింగ్ పనులు చేసుకుంటాను. గ్యాస్ పొయ్యి అయితే శుభ్రంగా క్లీన్ చేయాలి అండి.
ఫస్టే నేను
రైస్ కడిగి పక్కన పెట్టానండి. పొద్దున్నే రైస్ కడుగుతాను నేనైతే. ఎప్పుడైనా సరే లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే రైస్ కడిగి పక్కన పెడతాను. నానాలి కదా ఇక, అందుకని చెప్పేసి నేనైతే 1 అవర్ ముందే ఇక రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఆల్మోస్ట్ నానిపోయినాయండి రైస్ అయితే. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి తాగడానికి వాటర్, నెక్స్ట్ రైస్ అయితే పెట్టేశాను స్టవ్ పైన. ఇంకా వాటర్ మేము రెగ్యులర్గా కాబెట్టుకుంటాం, మీకు తెలిసిందే కదా అండి. రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది నా వీడియోస్. ఓకే, ఇంకా ఇక్కడ నేను చేసే పని చూడండి, ఈ బెడ్షీట్స్ మొత్తం ఇది రెండోసారి మూడోసారి అండి. మా బాబు అయితే ఇక మడతేసినవన్నీ ఇట్లా మధ్యలోకి తీసుకొస్తూ ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు, ఏదేదో చేస్తూ ఉంటాడు. ఇంకా నేనైతే ఇక కంపల్సరీగా చేసుకోవాలి నేనే కాబట్టి. ఇదంతా మొత్తం శుభ్రంగా ఫోల్డ్ చేసుకొని ఇంకా బెడ్ అయితే శుభ్రంగా క్లీన్ చేయాలి అండి. నాను అయితే అంతే. ఇంకా ఒక చెప్పాను కదా మొన్నటి వీడియోలో, ఒక రోజులో ఒక 10-12 టైమ్స్ అయితే శుభ్రంగా క్లీన్ చేయాలండి. ఇల్లు అయినా సరే, నెక్స్ట్ బెడ్ అయినా సరే. ఇక దీని మీదనే ఎగురుతూ ఉంటాడు చిన్నప్పటి నుంచి అంతేను. ఓకే, ఇంకా తర్వాత అయితే బట్టలు నానబెట్టి ఉతికేసాను, జాడిచ్చాను, ఎండేసానండి. ఇంకా అంట్లు కూడా శుభ్రంగా తోమి ఎండకు ఎండబెట్టాను. ఇదంతా ఎండకు ఎండుతుందండి మంచిగా. డోర్ మ్యాట్స్ ఉన్నాయి చూడండి, అవి కూడా ఉతికేసాను అనమాట. డోర్ మ్యాట్స్ కూడా శుభ్రంగా ఉతికేస్తాను నేను 2 డేస్కి ఒకసారి ఉతికేసి ఎండకు ఎండేస్తాను. ఇంకా మనము వాడతాం కదా, ఇంకా అంతా నీట్గా ఉండాలి.
ఇక్కడేమో
రైస్ అయితే ఉడికిందండి. టైం వచ్చేసి 9:30 అవుతుంది మార్నింగ్. ఇంకా ఆఫీస్ టైం అవుతుంది కాబట్టి భోజనం అయితే పెట్టేయాలండి. భోజనం చేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు. తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయండి. నా పనులు అంటే ఇక నాన్నకి స్నానం చేయించాలి, నెక్స్ట్ పాలు తాగించి పడుకోబెట్టాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, ఇలాంటి పనులు అయితే ఉంటాయి కదా అండి. ఇంకా మధ్యాహ్నం టైంలో ఒక 1 గంట తర్వాత నాకైతే ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉంటుంది. అంటే నాన్న నిద్రపోయిన టైంలో నేను కూడా హ్యాపీగా నిద్రపోతాను, లేదంటే వీడియోస్ చేసుకుంటాను. ఖాళీ అనేది ఉండదు కానీ ఇక నేనే అట్లా టైం తీసుకుంటాను అండి. ఇక్కడైతే ఇక నాన్న కూడా పెట్టేస్తున్నాను. నాన్నకైతే మంచిగా వేడన్నంలో చింతకాయ పచ్చడి వేసి తినిపిస్తే హ్యాపీగా తినేస్తున్నాడండి. మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన చింతకాయ పచ్చడి.
తాలింపు పెట్టలేదు, ఉట్టిదే తినిపిస్తున్నానండి. మంచిగా మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్ 4 డేస్ నుండి ఇంకా అదే తినిపిస్తున్నాను. కారం ఉండదు కదా అండి చింతకాయ పచ్చడి, అందుకని చెప్పేసి అట్లా తినిపిస్తున్నాను. కారం ఉంటే మనం అయితే ఇంకా తినలేం, చిన్నపిల్లలు ఏం తింటారు అని చెప్పేసి నేనైతే ఇక చింతకాయ పచ్చడి భయం లేకుండా తినిపిస్తున్నాను. కడుపులో మంట వస్తుంది, పైగా ఎండాకాలం కదా, కారం ఉంటే ఇక తినిపించేదాన్ని కాదు, కారం లేదు కాబట్టి నేను తినిపిస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే తాలింపు పెట్టలేదు, అన్నీ ఉంటేనే తాలింపు పెట్టబుద్ధి అయిద్దండి నాకు. తాలింపులో ఏదో ఒకటి మిస్ అయినా సరే మంచిగా అనిపించదు, చూడ్డానికి మంచిగా అనిపించదు, తినడానికి కూడా మంచిగా అనిపించదండి. అన్నీ ఉండి కరివేపాకు లేకుంటే ఏం బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెంతులు ఉండాలి, అన్నీ ఉండేలా చూసుకుంటాను నేను రెగ్యులర్గా మా ఇంట్లో కిచెన్ సామాను. ఇంకా కరివేపాకు లేకుండే అదైతే తీసుకురావాలి, అది తీసుకొచ్చిన తర్వాత అయితే తాలింపు పెట్టేస్తాను. ఇది వచ్చేసి మొన్న నైట్ నేను చుక్కకూర చికెన్ వండానండి. అదే ఇది నిన్న మార్నింగ్ టైంలో తీసిన క్లిప్ అనమాట. ఇంకా భోజనం అయితే పెట్టిచ్చేసాను, అయిపోయింది. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో మేము సరుకులు తీసుకొచ్చుకున్నాము. ఏం తీసుకొచ్చానో చూడండి అండి. సోప్స్ అయితే తీసుకొచ్చి ఒక 2 అవర్స్ అట్లా పక్కన పెట్టేశాను, 2-3 అవర్స్. మా నాన్న అయితే సబ్బులు చూడండి ఎట్లా చింపేసిండో. ఇంకా నాన్నకు వేరే సబ్బులు, నాకు వేరే సబ్బు, నెక్స్ట్ ర్యామ్స్కి వేరే, ముగ్గురికి 3 సబ్బులు అండి, వేరు వేరుగా ఉంటాయి మా అయితే. ఇంకా ఆనియన్స్, సబ్జా గింజలు, అంట్ల సబ్బులు, నెక్స్ట్ బట్టల సబ్బులు కూడా తీసేసాను. కానీ నాను ఎక్కడో వేసిండండి. ఇంకా ఒక 1 మంత్ కాదు కానీ ఒక 10 డేస్కి సరిపోయే సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాను.
10 డేస్కి సరిపోయే
సరిపోయే తీసుకొచ్చానండి, మరీ ఎక్కువ ఎక్కువ అయితే తీసుకురాను నేను. అనుకుంటాను వెళ్ళేటప్పుడు మరిన్ని తీసుకురావచ్చు కదా ఏమైంది అనుకుంటాను, బట్ నాకు అనిపిస్తుంది మళ్ళీ అడిగిపోయిన తర్వాత ఎందుకు నేను అవసరం ఉన్నప్పుడే యూస్ చేస్తాను కదా, రెగ్యులర్గా యూస్ చేసేటివి కావు. రెగ్యులర్గా యూస్ చేసేటివి అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఇంకా ఈ టిఫిన్స్ అనేది నేను రెగ్యులర్గా చేయను కాబట్టి కొంచెం కొంచెం తీసుకొస్తానండి. రవ్వలు, పిండులు ఇవి ఉంటాయి కదా, పల్లీలు కొన్ని కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, సగ్గుబియ్యం తీసుకొచ్చాను, సేమియాలు చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఓకే, నానబెడుతున్నానండి నేను. ఇది వచ్చేసి నిన్న మధ్యాహ్నం టైం అనమాట. చాలా అంటే చాలా అయినాయి అండి, ఆ గిన్నె సగం కంటే ఎక్కువ అయినాయి అవి నానబెడితే. నానిన తర్వాత ఉబ్బి చాలా అయినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి షుగర్, చక్కెర అయితే ఇంట్లో ఉండాలండి. ఎప్పుడో ఒకసారి మనం ఏదో ఒకటి తినాలి అనిపిస్తే ఇన్స్టంట్గా వేసుకుంటాం కదా స్వీట్ అలా. నెక్స్ట్ వచ్చేసి కాఫీలు, టీలు అప్పటికప్పుడు అంటే ఎప్పుడో ఒకసారి అట్లా చేసుకోవడానికి నాకైతే ఇక షుగర్ అనేది మస్ట్ అండ్ should. ఇంకా ఇదైతే మూత పెట్టేసుకొని జాగ్రత్త దాచేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జీలకర్ర అండి, నేను మస్తు యూజ్ చేస్తాను జీలకర్ర అయితే, ఎక్కువ ఎక్కువ వేస్తాను పచ్చళ్ళు అయినా, కూరలో అయినా, తాలింపులో, నెక్స్ట్ ఉప్మాలో అయినా సరే. దీంతో మంచి ఫ్లేవరు, టేస్ట్ యాడ్ అవుతుందండి, ఎగటెగటి ఏమి ఉండదు. ఫిష్ కర్రీలో అయితే చాలా వేస్తారు జీలకర్ర, నేను ఫిష్ కర్రీలో జీలకర్ర ఫ్లేవర్ అనేది ఎక్కువగా ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
అందుకే నేను జీలకర్ర ఎక్కువ యూస్ చేస్తాను, ఎక్కువగా కొంటాను అండి. ఓకే, ఇక్కడ చూసారా, నేనైతే ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను, డబ్బులకు పోసేస్తున్నానండి. నాకు అనిపిస్తుంటుంది ఆయిల్ అనేది ప్యాకెట్లోనే ఉంచుకొని యూస్ చేయాలనిపిస్తుందండి. మనం ఏ డబ్బా యూస్ చేసినా, బాటిల్ యూస్ చేసినా, క్యాన్లు ఇలాంటివి యూస్ చేసినా కూడా అదంతా కూడా అంతా దాన్ని ఏమంటారు, జిడ్డు జిడ్డు అయిపోతున్నాయి, తోమడానికి ఇబ్బంది అవుతుంది అండి. ప్యాకెట్లో పెట్టేసుకొని వాడేసుకొని అది అయిపోయిన తర్వాత పడేసి అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. అది అందుకని ఆ క్యాన్లో పోసేసాను, అట్ట పెట్టేశాను. చూసాం ఇంకా అట్లనే యూస్ చేయాలి అండి. పని అనేది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది కదా. ఓకే, ఇక్కడ వచ్చేసి మ్యాంగో అండి.
ఇది వచ్చేసి.
నిన్న మధ్యాహ్నం టైం అండి. భోజనం తర్వాత ఖచ్చితంగా ఏదైనా ఒక ఫ్రూట్ తినే అలవాటు అయిపోయిందండి. ఎందుకో తెలియదు కానీ అట్లయితేనే సాటిస్ఫై అనిపిస్తుంది, నాకు మంచిగా అనిపిస్తుంది, లేదంటే హెల్తీగా అనిపిస్తుంది అండి. ఓకే, ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైంలో నేను సేమియా సగ్బియ్యం చేశాను కదా, చాలా అంటే చాలా బాగుంది అండి. టేస్ట్ అయితే డిఫరెంట్ టేస్ట్, చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.